నమస్తే, అందరూ బాగుండాలి. ఇప్పటికీ తిరుపతి ఆవిర్భవించి ఎన్ని సంవత్సరాలు అయింది? అలాగే తిరుపతిలో నాలుగు మాడవీధుల నిర్మాణము మరియు గోవింద స్వాముల వారిని ప్రతిష్ఠించింది ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మొదటగా అందరికీ ఓం నమో వెంకటేశాయ. సౌమ్యనామ సంవత్సరం ఫల్గుణ పౌర్ణమి ఉత్తరా నక్షత్ర సోమవారం ఇరవై నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల పదకొండు వందల ముప్పైన తిరుపతి నగరం ఆవిర్భవించిందండి. ఇప్పటికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి తిరుపతి నగరం ఆవిర్భవించి ఎనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరాలు అయిందండి. భగవద్ రామానుజాచార్యుల వారు తిరుపతిలో ఆ రోజు శ్రీ గోవింద స్వాముల వారిని ప్రతిష్ఠించి కైంకర్య కార్యక్రమ నిర్వహణ రూపొందించారు. అలాగే నాలుగు మాడవీధుల నిర్మాణం కూడా ప్రారంభించారు. అదే మన నగర జన్మదిన విశిష్టత. రామానుజాచార్యులు రాకముందు తిరుపతి పట్టణం లేదు, అంతా కీకారణ్యం తప్ప మరేమీ లేదు. శ్రీవారి ఆలయం కూడా తిరుచానూరులోనే ఉండేది. ఉత్సవాలు అన్నీ అక్కడే జరిగేవి. ప్రపంచంలో చరిత్ర కలిగిన నగరాలు చాలా ఉన్నాయి, అవి కూడా ఉత్సవాలు జరుపుకుంటాయి. కానీ నగర అంకురార్పణ జరిగిన ఖచ్చితమైన తేదీ ఏ నగరానికి లేదు, ఒక్క తిరుపతికి తప్ప. ఇది మన నగర ప్రత్యేకత. సమతా ధర్మాన్ని స్థాపించి తిరుమల శ్రీవారి నిత్య పూజా కైంకర్యాలు నియమాలను స్వీకరించి భగవత్ రామానుజాచార్యులు తిరుపతి నగర ఆవిర్భావ కారకులు. ఆ పవిత్రమూర్తి హస్తస్పర్శచే పులకించిన పట్టణం మనది. తొలుత గోవిందరాజ పట్టణంగా, తర్వాత రామానుజాపురంగా పిలిచేవారు. పదమూడవ శతాబ్దపు ప్రారంభం నుండి తిరుపతిగా పిలుస్తున్నారు. తిరుపతి కీర్తి జగతికి స్ఫూర్తండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగున తిరుపతిలో ఎనిమిది వందల తొంభై నాలుగవ పుట్టినరోజు వేడుకలు అందరూ ఆనందంగా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారండి. అనుకోకుండా మా అన్నయ్య వాళ్ళు తిరుపతి వెళ్ళారు. వాళ్ళు ఈ వీడియోలన్నీ తీసి మాకు సెండ్ చేశారండి. మాకైతే అసలు తిరుపతిలోనే మేము ఉండే ఆ వేడుకలన్నీ చూస్తున్నట్లు మాకు అనిపించింది. అంత బాగుందండి. అసలు మొత్తం తిరుపతి అంతా కోలాహలంగా ఎంతో వైభవంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ వీడియో. అసలు అక్కడ ఉండి చూసిన వాళ్ళు అసలు ఎంత అదృష్టవంతులో చెప్పలేం మనం మాటల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Yedukondalavada Venkataramana Govinda Govinda.
గోవిందా గోవింద. బాబా బాబా బా, వీళ్ళు అదరగొట్టారు.
ఆహార పదార్థాలను తినడానికి కాదు. ఆ వైకుంఠంలో ఈ వైకుంఠంలో ఉండేటువంటి.